సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ ఫ్యాన్సీ జార్జెట్ మెటీరియల్లో ఉన్న సారీస్ అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. సింగిల్ సారీ మాత్రమే అండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత అయితే మన దగ్గర ఉంది, కానీ ఇంకా షోరూంలో టోటల్గా 300 సారీస్ అయితే ఉన్నాయని చెప్పారు. ఇంకా షోరూంలో 200 సారీస్ ఉన్నాయన్నారు. ఒకవేళ కనుక ఎక్స్ట్రా ఆర్డర్ ఉన్నా కూడా మేము తీసుకుంటాం, వాళ్ళ దగ్గర ఉన్నాయని కనుక్కుని. ఓకే, ఇంతవరకు మాత్రమే అని కాదు. శారీ మాత్రం చాలా మంచి లుక్ అండ్ బ్రైట్గా అయితే మనకి కనిపిస్తుందండి. ఫ్యాన్సీ మోడల్ అనమాట ఇది. సపరేట్గా ఒకసారి వాష్ చేసుకోండి, నార్మల్ వాషే కానీ సపరేట్గా ఒకసారి వాష్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇది కూడా మనకి డైయింగ్ స్టైలే 3 కలర్స్ వేరియేషన్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలా ఫాస్ట్గా శారీస్ అయితే అయిపోతున్నాయండి. ప్రాసెస్ చెప్తాను ఒకసారి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీతో ఫోటో పెట్టండి. నంబర్స్ ఉంటే నంబర్స్తో పెట్టండి, నంబర్ లేకుండా ఇలా సింగిల్ అయితే శారీ ఫోటో పెడితే చాలు. శారీ ఫోటో పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రం మీ నంబర్ మీద శారీ పక్కన పెడతాము. జస్ట్ ఫోటో పెడితే వీళ్ళు ఉంది అని చెప్తారు, కానీ మీరు పేమెంట్ చేయడానికి కన్ఫర్మేషన్ కాదు, గుర్తుపెట్టుకోండి. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మీరు గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం చేసేయచ్చు. 5 మినిట్స్ లోపు కనుక చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాము. 5 మినిట్స్ లోపు చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇక్కడ పెట్టి తర్వాత కింద క్లియర్గా అప్పుడు అడ్రస్ ఇవ్వండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది అనమాట. పోస్టల్ అయితే పోస్టల్ అని చెప్పండి, లేదు అంటే నార్మల్గా డిటీడీసీ అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు. పోస్టల్ అయితే మాత్రం కన్ఫర్మ్గా చెప్పండి. మా దగ్గర ఉండే చార్ట్ ఒక 1 వీక్ చార్ట్ మాత్రం మేము సేవ్ చేసి పెట్టుకోగలుగుతున్నాము. మిగిలింది ఎక్స్ట్రా ఇంకా అంతకన్నా ముందుదైతే కనుక మాకు ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, ఆర్డర్స్ తీసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. మేము ఏదైతే ప్యాక్ ఫోటో మీకు పెడతామో అది జాగ్రత్తగా చేసుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్యాక్ ఫోటో మీ సారీ మీకు వచ్చే వరకు కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. వచ్చి అంతా బాగుంది అన్నాక డిలీట్ చేసి పడేసేయండి. ఓకే, ఇప్పుడు శారీ చూపిస్తాను. ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పకుండా చేస్తే పాపం కొత్త వాళ్ళకి తెలియట్లేదు అండి. వాళ్ళు వీడియో తీసుకోవాలి, పార్సిల్ ఓపెన్ చేసే వీడియో అనేది అర్థం కావట్లేదు. కంపల్సరీ కింద డిస్క్రిప్షన్లో మేము అన్నీ మెయింటైన్ చేసాము, అన్నీ మెన్షన్ కూడా చేసాము. మీరు చూసి అప్పుడు మాత్రమే చదువుకుని చక్కగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే తెలుగులో మన తెలుగు వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా పెట్టామన్నమాట. ఓకే, అది చదవకుండా మాత్రం జ్యువెలరీ అయినా శారీస్ అయినా ఆర్డర్ అయితే చేసుకోవద్దు. ఇది మనకి 3 కలర్స్ అండి, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, orange, maroon red and pink కలర్తో కలర్స్ వేరియేషన్. దీంట్లో ఇమిటేషన్ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ మనం ఉన్న దాంట్లో ఫస్ట్ వచ్చిన దాంట్లో ప్రీమియం క్వాలిటీలోనే తీసుకొచ్చాము. ఆల్టర్నేట్ లైన్స్, ఇక్కడ వీట్ కలర్ లైన్స్ ఉన్నాయి కదా, ఒక లైన్ తర్వాత ఒక లైన్ వదిలేశారు, మళ్ళీ ఇంకొక లైన్లో సన్నటి స్టోన్స్, గోల్డ్ కలర్ సన్నటి స్టోన్స్ అయితే పెట్టారు. ఓకే, శారీ మొత్తం ఉంటుంది. టోటల్గా ఇది ఫ్యాన్సీ శారీ అనుకోండి. ఓకే, అలాగే సిస్టర్స్ మర్చిపోయాను, పైపింగ్ కూడా ఇచ్చారు. చిన్న గోట్ వర్క్ అంటారు కదా, పింక్ కలర్ పైపింగ్ కూడా మనకి 3 సైడ్స్ కూడా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కొంచెం లావుగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ శారీస్ కట్టుకుంటే చాలా చాలా స్లిమ్గా అయితే కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇది బ్లౌజ్ టోటల్గా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నేను వేసుకుంది పింక్ కలర్ బ్లౌజే కాబట్టి ఈ కలర్తో ఒక్కసారి మ్యాచ్ చేసి చూసుకోండి, దీంతో ఇంకా బాగుంటుంది.
గోల్డ్ కలర్ వీవింగ్ బుటీస్ ఇచ్చారు. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ బుటీస్తో వస్తుంది. ఓకే, కొంచెం శారీస్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కాబట్టి చాలామంది తిడుతున్నారు సిస్టర్స్. ఎందుకంటే పొద్దున్నే కదా పెట్టారు అయిపోయినాయి అంటారేంటి, మీరు ఫ్రాడ్ చేస్తున్నారా అంటే, అయిపోతే అయిపోయినాయి అని చెప్పక అవ్వలేదు ఇంకా ఉన్నాయని ఎట్లా చెప్తాం చెప్పండి. అది ఫ్రాడ్ ఎట్లా అవుతుంది? మనం ఇన్ని శారీస్ తెప్పించినప్పుడు ఇవి సేల్ చేయడానికే కదా మనం తెప్పిస్తాము. మరి ఇవి అయిపోతే అయిపోయినాయి అని చెప్పక మేము ఇంకెక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాం? ట్రై చేస్తున్నాం రీస్టాక్ చేయడానికి, కానీ అవ్వట్లేదు, టైం పట్టేస్తుంది. అలాగే ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ ఒక్కసారి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, హెవీ అండ్ గ్రాండ్గా. రేట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. నేను ఈ శారీకి కొంచెం హెవీగా ఉండాలని బుట్టలు ఏవో పెట్టేశాను, కానీ బుట్టలేవో హెవీగా ఉండడానికి పెట్టాను, కానీ దీని మీదకి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. సింపుల్గా చూడండి, ఇట్లా హ్యాంగింగ్ టైప్లో ఇచ్చారు. స్టోన్స్ ఆల్ కలర్స్, గ్రీన్ వచ్చింది, అలాగే పింక్ వచ్చింది, అండ్ మనకి సెమీ అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, అవి కూడా ఇచ్చారనమాట. శారీకి మాత్రం చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇది మనకి పుష్ బ్యాక్ అండి, అంటే స్క్రూ టైప్ కాకుండా ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ మనకి పుష్ బ్యాక్ ఇచ్చారు, స్క్రూ కాదు. ఎందుకంటే స్క్రూతో మనకి అది ఒక స్క్రూ పోయినా అది వేస్ట్ అయిపోతుంది. అందుకనే ఇప్పుడు అంతా కూడా అది బ్యాన్ చేసి ఈ మోడలే వస్తున్నాయంట. కోడ్ అయితే మాత్రం 31, 640 రూపీస్ మాత్రమేనండి. Free shipping all over India. మీరు జ్యువెలరీతో కావాలి అంటే జ్యువెలరీతో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక శారీ సపరేట్గా కావాలంటే శారీ సపరేట్గా ఆర్డర్ చేసుకోవచ్చు, జ్యువెలరీ సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. జ్యువెలరీ ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ అండి, మేము కోడ్ పెట్టాం కదా, ఇట్లా ఈ కోడ్ ఉన్నప్పుడు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు అంటే మీకు ఇలాంటి మువ్వలతో white colour South Sea pearls వచ్చాయి కదా, ఏముంటే అవి పంపిస్తారు మా వాళ్ళు. కాబట్టి దానికోసమని నేను పర్టికులర్గా ఒక కోడ్ అయితే ఇచ్చాను, కోడ్ ప్రకారం మాత్రమే ఆర్డర్ చేసుకోండి. మంచి వెరైటీస్ ఉంటాయండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్తేనే యాడ్ చేస్తాము. ఓకే, ఎందుకంటే స్టేటస్లో పెట్టడానికి ప్రాబ్లం అవుతుందండి. 2 అవర్స్కి 3 అవర్స్ తర్వాత మాత్రమే అది మనకి సెండ్ అవుతోంది, లేదు అంటే మాత్రం సెండింగ్ అనే వస్తుంది సాయంత్రం వరకు. సో అందుకోసం మేము రీల్స్ కానీ అన్నీ పెట్టలేకపోతున్నాం ప్రాపర్గా. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, చక్కగా వెంటనే మీరు ఏ వెరైటీస్ మేము పెడుతున్నామో వెంటనే ఇమ్మీడియట్గా అక్కడ పెట్టేస్తాం. మీరు చక్కగా చూసేసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.